నా పేరు ప్రసాద్, దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకుని, రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు మాచర్ల మండల తహసీల్దార్ అయినటువంటి బి కిరణ్ కుమార్ గారిని కలిసి దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శాలువాలతో ఆయనకి ఘనంగా సన్మానించి అభినందనలు తెలియజేయడం జరిగింది. నిన్నటి రోజున మాచర్ల తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టినటువంటి కిరణ్ కుమార్ గారిని ఈరోజు ప్రజా సంఘాలంతా కలిసి ఆయనకి ఘనంగా సన్మానించడం జరిగింది. మరి ఈ మాచర్ల పట్టణంలో భూ సమస్యలు, ఇళ్ల స్థలాల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి త్వరితగతిన మరి పరిష్కరించాలని చెప్పేసి కొంతమంది వ్యక్తులు మరి ఈ పట్టణ కేంద్రంలో కావాలని మరి పేద ప్రజలను సభ్యత్వాల పేరుతో పీడిస్తూ స్థలాలు ఇప్పిస్తాం, పొలాలు ఇప్పిస్తామని చెప్పేసి మరి వాళ్ళని మానసిక క్షోభకు గురి చేస్తూ అన్యాయం జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని ప్రధానంగా మాచర్ల తహసీల్దారు గారు గుర్తించి మరి పేద ప్రజల పక్షాన అర్హులైన వారికి అందరికి కూడా మరి ప్రభుత్వ పరంగా వచ్చేసినటువంటి మరి స్థలాలు కానీ, పొలాలు కానీ, మరి సంక్షేమ పథకాలు కానీ అందే విధంగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్.